Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ ఎయిటీ. ఇక స్టోరీలోకి వెళ్లే ముందు నేను స్టోరీ టూ డేస్గా ఇవ్వట్లేదు. బందిని టూ డేస్ అయ్యింది, ఎన్నాళ్ళదో ఈ బంధము వన్ డే మాత్రమే ఇవ్వలేదు. అయితే దీని నుంచి నేను ఒక వీడియో కూడా చేశాను, చాలా మంది చూడలేనట్టున్నారు, అందుకని మరొకసారి మెన్షన్ చేస్తున్నాను. ఆషాఢ మాసం కదండి, మొన్న సండే మా ఇంట్లో బోనాల పండగ జరిగింది. ఇక బంధువుల రాక, ఇంట్లో కొంచెం వర్క్, నేనేమి చేయను అనుకో, బట్ ఎంతైనా కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది కదా స్టోరీ రికార్డింగ్ చేసుకోవడానికి, అందుకని టూ డేస్ గా ఇవ్వలేదు. ఇవాళ నుంచి కంటిన్యూగా ఇస్తానండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అంతలో ఒక ఆమె వచ్చి ఇదిగో తల్లి పసుపు కుంకుమ అంటూ వాయనమిచ్చింది. అలాగే ఇంకొకరు ఈకాకు డొప్పల్లో పెరుగన్నం, పులిహోర, మినపవడల్లాంటివి ప్రసాదంగా ఇచ్చారు. వాటిని నవ్వుతూ thanks చెప్పి తీసుకున్న సియా ముందుగా రాజ్కి బొట్టు పెట్టి తను పెట్టుకుంది. ఆ తర్వాత పాపిట్లో సింధూరం దిద్దుకుంది. ఇప్పటి వరకు తన ఇంట్లో సియా ఇలాగే నిండుగా రెడీ అయి తిరిగేది. అది గుర్తుకొచ్చి గిల్టీగా అనిపించింది రాజ్కి ఒక క్షణం. ఇక ఆ తర్వాత తలలో మల్లెపూలు పెట్టుకొని తన మెడలో తాళి బయటికి తీసి దానికి పసుపు కుంకుమ పెట్టుకుంటుంటే ఆశ్చర్యంగా చూశాడు రాజ్. తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు. తను కట్టిన తాళి తీయలేదా అని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. ఏంటి అలా చూస్తున్నారు అడిగింది అతని చూపుని గమనించి సియా. అంటే ఇది అని అన్నాడు రాజ్. ఇదా చేతిలోంచి తాళిని పట్టి అతనికి చూపిస్తూ అడిగింది. అవును అన్నట్లుగా తలూపాడు. ఇది నాదే, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కి చేయించుకున్నాను కొత్త చైన్, ఎలా ఉంది అని అడిగి బాగుంది కదా అంది సియా. అంటే దీనికి నాకు సంబంధం లేదా అని అడిగాడు రాజ్. సంబంధం ఉందా అనుకుంటున్నారా అని అడిగింది కళ్ళలోకి చూస్తూ సియా. తాళిబొట్టు ఒక అమ్మాయి మెడలో కడితే ఆ అమ్మాయి శాశ్వతంగా ఆ అబ్బాయిది అవుతుంది అన్నాడు సీరియస్ గా రాజ్. పర్వాలేదు, ఇన్నాళ్లకు అర్థం తెలిసిందా, చాలా సంతోషం అంటుంది వస్తున్న నవ్వుని ఆపుకుంటూ సియా. తను పక్కకు తిరిగి కూర్చున్నాడు. ఏంటి అలిగారా? మీతో ఇదే ప్రాబ్లం, ఎప్పుడు ఎలా మూడు మారుతుందో తెలీదు అంటూ ప్రసాదం తీసి నోటికి అందిస్తుంది. నాకేం వద్దు అంటాడు రాజ్ చాలా సీరియస్ గా.
ఏ రోజు నేను చెప్పిన మాట విన్నారని తాళి కట్టినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను కదా అంటుంది సియా. అంటే ఏంటిప్పుడు అని రాజు తన వైపు తిరగగానే నోట్లో పులిహోర ముద్ద కుక్కేస్తుంది. ఇప్పుడు కామ్గా తినండి, తినిపించింది అని అర్థం అంటూ పులిహోర పెరుగన్నం అతనికి తినిపిస్తూ తను తింటుంది. సహజమైన వనరులతో కల్తీ లేని ఆహారం, దాంతో చాలా టేస్ట్గా అనిపించాయి. సైలెంట్ అయిపోయాడు రాజ్. ఇద్దరూ తిన్నాక హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్దామా అని అడుగుతుంది హ్యాపీగా సియా. సంతోషం, ఇప్పటికైనా వెళ్దాం అన్నారు అంటూ చెయ్యి పట్టుకొని కొద్ది దూరం నడవగానే కారు రెడీగా ఉంది. నడిచి వెళ్లే వాళ్ళం కదా, ఇంకా ఇదెందుకు కారు అని అడుగుతుంది సియా. వచ్చేటప్పుడు వెలుతురు ఉంది, ఇప్పుడు చూడు చీకటి పడింది, అసలే అడవి, అవసరమా రిస్క్ అంటూ సియాని కారెక్కించాడు. ఐదు నిమిషాల్లో ఇంటికి చేరారు ఇద్దరు. శశాంక్ కొండలరావు ఫ్యామిలీని మొత్తం సెర్చ్ చేశాడు. కానీ ఎక్కడ ఎవరూ దొరకలేదు. వాడి వీక్నెస్ తనకి కావాలి. కోర్టులో కొండలరావు రెచ్చిపోతున్నాడని కైలాష్ వాడి వీక్నెస్ తెలుసుకోమన్నాడు. వాడిని కంట్రోల్ చేయాలి అంటే వాడి ఫ్యామిలీ కావాలి. బట్ ఆరు నెలల క్రితమే అతని ఫ్యామిలీ ఫారెన్ వెళ్ళినట్లు తెలుస్తుంది. అది ఎక్కడికి అనేది ఇంకా తెలియరాలేదు. ఇక వెంటనే రాజ్ బిజినెస్ ని దెబ్బతీయాలని ట్రై చేశాడు. కొంతలో కొంత నష్టం తెప్పించాడు కూడా శశాంక్. కానీ చెరువులో ఒక రాయి వేసినంత మాత్రాన మొత్తం చెరువు చెడిపోదు కదా. ఏదో కాసేపు అలల అలజడి, ఆ తర్వాత నిర్మలంగా మారిపోతుంది. రాజ్ బిజినెస్ కూడా అలాంటిదే. ఇటు సియా ఎక్కడుందో తెలియక కనిపించక, అటు కొండలరావు ఫ్యామిలీ ఎక్కడికెళ్ళిందో ఆచూకీ లేక, మరొక వైపు రాజ్ ఫ్యామిలీని ఏమీ చేయలేక, ఇటు బిజినెస్ పరంగా కూడా రాజ్ని దెబ్బ కొట్టలేక పిచ్చెక్కిపోతుంది శశాంక్కి. మొత్తానికి గెలుపు మొత్తం వాడి సొత్తేనా? ఇక నేను ఓడిపోవడం అలవాటు చేసుకోవాలా? నో, నెవర్. ఇండియాలో బెస్ట్ బిజినెస్ మ్యాన్ నేను, వాడికంటే ఎందులోనూ తక్కువ కాదు. నాకు కావాల్సింది సియానే. నేను ఎలాగైనా దక్కించుకుంటాను దాన్ని. దానికోసం వాడి ప్రాణాలైనా తీస్తాను అంటూ మరొకసారి నైజీరియన్స్ ముఠాకి కాల్ చేశాడు. అక్కడ చెప్పింది విని టెన్షన్స్ అన్నీ వదిలేసి హ్యాపీగా స్కాచ్ బాటిల్ ముందల పెట్టుకొని తనకు తాను పార్టీ ఇచ్చుకున్నాడు ఎంతో సంతోషంతో శశాంక్. ఎంతో దూరం లేవు సియా, జస్ట్ కొన్ని గంటలు అనుకుంటూ.
అతని ఎదురుగా ఉన్న సియా ఫోటోకి చీజ్ అని చెప్పి మరీ గ్లాస్ ఖాళీ చేసేశాడు శశాంక్. నవ్వుతున్న సియా ఫోటోలో చూస్తుంటే అతని ఒంట్లో వైబ్రేషన్స్ వస్తున్నాయి. ఆల్రెడీ ఫుల్గా తాగడంతో ఆ ఫోటోని చూస్తూ, ఎప్పటికైనా నీ అందం నాది, ఒక్కసారి నా చేతికి దొరకాలి, ఇక ఎవరికీ కనిపించనంత దూరం నిన్ను తీసుకెళ్తాను, అక్కడ నువ్వు నేను మాత్రమే అని కసిగా నవ్వాడు శశాంక్. హౌస్కి వస్తూనే పైకి వెళ్దామా, పండు వెన్నెల బాగుంది అంటుంది సియా. నేను తప్ప అన్నీ కనిపిస్తాయి మీకు అని అన్నాడు రాజ్ సీరియస్గా. అవును, ఒకప్పుడు నేను కూడా కనిపించలేదు కదా మీకు అంటుంది సియా. దాంతో సీరియస్గా ఫేస్ పెట్టుకుని అలిగి పైకి వెళ్ళిపోతాడు పైకి రాజ్. బాబోయ్ కోపం వచ్చినట్లుంది అనుకుంటూ వెనకే వెళ్తుంది. కొన్ని మెట్లు ఎక్కగానే రాజ్ నాకు భయమేస్తుంది, వచ్చి తీసుకెళ్లరా అని అరుస్తుంది కింది నుంచి సియా. బట్ రాజ్ రెస్పాన్స్ ఇవ్వడు. రాజ్ ప్లీజ్ ఒక్కసారి రండి, నేను పైకి వస్తాను, చూడండి పండు వెన్నెల బాగుంది, మీరొక్కరే ఎంజాయ్ చేస్తారా అంటుంది సియా. అయినా పట్టించుకోడు. సరే మీ ఇష్టం, నేను కళ్ళు మూసుకొని ఎక్కుతా, ఒకవేళ నేను పడిపోతే మీరే వచ్చి కాపాడాలి నన్ను అనుకుంటూ కళ్ళు మూసుకొని రెండు మెట్లు ఎక్కగానే తన నడుము చుట్టూ చెయ్యి పడింది. Thank you thank you అంటూ హత్తుకుంది అలాగే కళ్ళు మూసుకొని సియా. ఆమెను ఎత్తుకెళ్ళి పైకి తీసుకెళ్లాడు. ఆ తర్వాత చటుక్కున దింపేసి పట్టనట్టే దూరంగా వెళ్ళి నించున్నాడు రోలింగ్ పట్టుకొని రాజ్. రాజ్ రాజ్ ఎందుకు వినిపించడం లేదు మీకు అంటూ వెనక నుంచి వచ్చి హక్ చేసుకుంది సియా. అస్సలు పట్టించుకోలేదు, ఎటో చూస్తున్నాడు. అతని వీపుకి చెంపనానించి, రాజ్ నా మాట వినరా, చాలా కోపం వచ్చేసినట్టుంది మీకు, ఇది వరకులా నన్ను తిట్టరా అని అడిగింది సియా. అయినా రెస్పాన్స్ ఇవ్వలేదు. అలాగే రోలింగ్ పట్టుకొని నించున్నాడు. నెమ్మదిగా అతని చేయి కింది నుంచి అతనికి ఎదురుగా వెళ్ళి నిలబడింది. రెండు చేతులు మధ్యలో అతని మెడ చుట్టూ చేతులు వేసి, ఎందుకంత కోపం వచ్చిందో చెప్పరా అని అడిగింది అతని ఫేస్ కి దగ్గరగా ఫేస్ పెట్టి. రాజు మాత్రం పట్టనట్టే తనని చూస్తూ పాకెట్లోంచి సిగరెట్ తీసి వెలిగించుకున్నాడు. అంతే, పిచ్చ కోపం వచ్చేసింది సియాకి. అతని నోటి నుంచి సిగరెట్ తీసి వాటర్లో పడేసి, ఇదేం పాడు అలవాటు, ఎప్పటినుంచి అని కోపంగా అడిగింది.
పాడు అలవాటు కాదు, పాత అలవాటే అన్నాడు రాజ్ కేర్లెస్ గా. అయితే మానేయండి, నాకు నచ్చదు అంటుంది. నేనే మీకు నచ్చనప్పుడు నా అలవాట్లు ఏవైతే మీకేంటి అన్నాడు రాజ్ మళ్ళీ కేర్లెస్ గా. సో అయ్యవారికి కోపం వచ్చిందా అంటూ నవ్వుతూ అతని బుగ్గల్ని చేత్తో లాగింది. బట్ రాజు సీరియస్ గా సియాని విడిపించుకొని వెళ్ళి అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు దూరంగా. తను కూడా వెళ్ళి అతనిపై ఒళ్ళో కూర్చొని రెండు చేతులు మెడను చుట్టేసింది. నవ్వుతూ అతని కళ్ళలోకి చూసింది. అతను కూడా సియా నవ్వుని చూసి మెల్ట్ అయిపోయాడు. తను కాసేపు చూసి మెల్లిగా కళ్ళను కిందికి దించాడు. ఈసారి ఆమె పెదవులు ఊరిస్తున్నాయి. వాటిని చూస్తూ ఆత్రంగా అందుకోబోయాడు. బట్ తను వెనక్కి తల వాల్చేసి దూరంగా పెట్టేసుకుంది ఫేస్. వెంటనే ఆమె పడకుండా ఆమె నడుముని గట్టిగా పట్టుకున్నాడు నవ్వుతూ. అలా ఆమె వెనక్కి వాలినప్పుడు ఆమె ఎద పొంగులు అతని ఫేస్ ముందు ఆకర్షించాయి. ఆ అందాలను చూస్తూ వాటి మధ్యలో అతని ముఖం మెల్లిగా దాచుకున్నాడు. అంతే, ఒక క్షణం ఒళ్ళు జివ్వుమంది సియకి. వెంటనే రియాక్ట్ అయ్యి పైకి లేచి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తుంది సియా సిగ్గుపడుతూ. అది చూసిన రాజ్ పారిపోతున్న ఆమె చెయ్యిని వెనక నుంచి పట్టుకొని వెనక నుంచే హగ్ చేసుకున్నాడు. ఆ తర్వాత అతని పెదాలతో ఆమె మెడపై రాస్తూ ఆమెను తన వైపు తిప్పుకొని ఆమె కంఠంపై నుంచి కిందకు దిగుతూ ఎద పొంగుల వరకు సాగింది అతని చర్య. ఒక చేత్తో నడుము తడుముతూ ఉంటే ఏదో మైకం కమ్మేయడంతో ఆమెకి అలాగే అతని చేతిలో వాలిపోయింది. ఓయ్ ఏమైంది అన్నాడు ఆమెని తనలో దాచుకుంటూ. మీరేదో చేస్తున్నారు అంది కళ్ళు మూసుకొని అతనిలో ఒదిగిపోతూ సియా. ఇంకా ఏమీ చెయ్యలేదు అంటూ ఆమెని రెండు చేతుల్లో లిఫ్ట్ చేశాడు. అతని మెడవంపుల్లో ఆమె ముఖం దాచుకుంది సిగ్గుతో. ఇక అలాగే ఆమెని ఎత్తుకొని కిందికి తీసుకొచ్చాడు. రూమ్ లోకి తీసుకెళ్లి బెడ్ పై పడుకోబెట్టి ఆమె పైన వాలిపోయాడు రాజ్. ముందుగా ఆమె కళ్ళలోకి చూస్తూ ఆమె పెదాలపై వేలితో రాశాడు. ఇక సియా అంగీకారం తెలుపుతూ కళ్ళు మూసుకుంది. ఇక వెంటనే ఆమె పెదాలు అందుకున్నాడు రాజ్. ఇక పరవశంతో సియా రాజ్ని అల్లుకుపోయింది. ఇద్దరూ కలిసి చాలాసేపు ఒకరికొకరు అమృతం ఇచ్చిపుచ్చుకున్నారు.
ఓ పది నిమిషాలలో నాలుగు సార్లు వేరుపడి వెంటనే మళ్ళీ అల్లుకుపోతూ ఆ ముద్దుని కొనసాగించారు. సియా దూరమయ్యే కొద్దీ దగ్గరికి చేర్చుకుంటూ ఆమెను ఊపిరి ఆడనివ్వడం లేదు రాజ్. కాసేపటికి సియా బలవంతంగా తోసేసి దూరంగా వెళ్ళింది. మొదటిసారి కలయిక తాలూకు భయం, సిగ్గు ఆమెలో వచ్చి తల వాల్చేస్తుంది పక్కకు. వెనక నుంచి వెళ్ళి హత్తుకొని ఆమె హెయిర్స్ ని ముందుకు వేసి విశాలమైన ఆమె వీపుపైన ముద్దులు పెట్టాడు రాజ్. అక్కడి నుంచి మెడ వెనుక భాగం, ముందు భాగం ముద్దులు కురిపించాడు రెండు చేతులతో నడుమును చుట్టేసి. పరవశంతో అతని చేతుల్లోకి తన చేతులు పోనిస్తూ నీ ప్రేమతో చంపేస్తారా నన్ను అని అడిగింది కళ్ళు మూసుకొని సియా. లేదు, నీ ప్రేమతో మనిషిగా మార్చిన నన్ను నా జన్మంతా నీకు దాసోహమని ఇవాళ నీకు తెలిసేలా చేస్తాను అన్నాడు ఆమె చెవిలో గుసగుసగా. వెంటనే ముందుకు తిరిగి గట్టిగా హగ్ చేసుకుంది. ఇక ఆమె మెడవంపు, కంఠం, చెంపలపైన తన పెదాలతో రాస్తూ ముద్దులు పెడుతూ ఆమెలో కోరికను పెంచాడు. ఎప్పుడు ఆమె ఓణిని వేరు చేశాడో తెలియలేదు. ఇష్టంగా అనిపిస్తూనే ఏదో తియ్యటి నొప్పి ఒళ్ళంతా పాకి అతని దగ్గరికి కావాలని, దూరంగా పోవని ఏదో తెలియని ఆరాటం. దూరంగా వెళ్ళి తనను తాను చూసుకుని సిగ్గుతో గుండెలపై రెండు చేతులతో కప్పుకుంది సియా. తలని బిడియంగా వాల్చేసి కొంటెగా నవ్వుతూ ఆమె వైపు చూశాడు రాజ్. ఇక నేను వదిలేది లేదు అన్నట్లుగా ఉంది అతని ఎక్స్ప్రెషన్. వెంటనే తన షర్ట్ విప్పుతూ దగ్గరికి వస్తుంటే ఇంకా సిగ్గేసి వెనక్కి తిరిగి వాల్కి ఫేస్ దాచుకుంది సియా. నాలుగు సెకండ్ల తర్వాత ఆమె నడుముని తన రెండు చేతుల్లోకి తీసుకొని ఫోర్సుగా తన వైపు తిప్పుకొని మరొక ముద్దు పెట్టుకున్నాడు. ఇక అతని మెడని చుట్టేసింది సియా చేతులు. వెంటనే తనని ఎత్తుకొని బెడ్ పైకి చేర్చి రెండు చేతులని బలవంతంగా జరిపేసి ఎద అందాలపై దాడి చేశాడు. ఇక అతని చర్య తట్టుకోలేక ఒళ్ళంతా కాస్త వైబ్రేషన్ ఎక్కువైపోయి అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది సియా. ఆమెను నవ్విస్తూ కవ్విస్తూ మాటల్లో పెడుతూ ఒక్కొక్క వస్త్రాన్ని దూరం చేశాడు. సిగ్గుతో వద్దంటుంది దూరంగా వెళ్ళి ఇక విడిచి ఉండలేను అన్నట్లుగా అతనికి దగ్గరగా అయిపోతుంది సియా. ఇక ఆమెలోని ఆరాటాన్ని పెంచి ఇక ఎద అందాలతో నడుమొంపుల్లో నాభిపై నాలుకతో ఆడుకున్నాడు రాజ్.
ఇక కాస్త కిందికి రాగానే మదనం మొదలయింది. స్వర్గపు దారులు కొంచెం కొంచెం తెరుచుకున్నాయి. ఆనందం ఎక్కువయ్యే కొద్దీ అతన్ని గట్టిగా హత్తుకుంది సియా. ఆరాటంతో ఆమెని దగ్గర చేసుకున్నాడు రాజ్. ఇక లోకంతో పని లేదు, ఇదే మా ప్రపంచం అన్నట్లుగా కలిసిపోయారు. ఒక అందమైన రాత్రిని ఆహ్వానిస్తూ ఆనంద డోలికల్లో ఊగారు. ఒకరినొకరు ప్రేమకు పంచుకుంటూ మురిసిపోయారు, అలసిపోయారు. తెల్లవారుజామున ఎప్పటికో నిద్రపోయారు. ఒకరి కౌగిట్లో ఇంకొకరు. డిపార్ట్మెంట్ వైపు నుంచి నందన్ ఫ్యామిలీకి కట్టుదిట్టమైన సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. అడుగడుగునా సీసీ కెమెరాలు, చెకింగ్లు, ఇంటి చుట్టూ డ్రోనర్స్ తో నిఘా. చీమ చిటుక్కుమన్నా క్షణాలలో తెలిసిపోతుంది సెక్యూరిటీకి. మెన్షన్ కూడా పూర్తిగా మరమ్మతు జరగడంతో తిరుపతి నుంచి తీరిగ్గా ఫ్యామిలీ మొత్తం వచ్చారు. అంతకు ముందు రోజు. మీనా, బోరుగా ఉంది, బయటికి వెళ్ళి షటిల్స్ ఆడుకుందామా? అడుగుతుంది చైత్ర. పక్కనే ఉన్న లవన్ ల్యాప్టాప్ లో వర్క్ చేసుకుంటూ మీనాకి మెల్లిగా సైట్ కొట్టుకుంటున్నాడు. అబ్బా, ఈ అమ్మాయి ఒక్కచోట కూడా నిలకడగా ఉండదు. మీనాని ఉండనివ్వదు విసుక్కున్నాడు లవన్ మెల్లిగా. అది గమనించిన కుశాల్, హలో మిస్ పూలందేవి, మొన్న బయట ఏం జరిగిందో తెలీదా? కామ్గా లోపలికి లోపల ఉండండి అన్నాడు. బయట సెక్యూరిటీ ఉంది కదా, ఎందుకంత భయం? అయినా నువ్వు వద్దన్నావు కదా, మేం బయటికి వెళ్ళి తీరుతాం అంటూ షటిల్స్ చేతిలో పట్టుకుంది చైత్ర. అప్పుడే బయటికి వచ్చిన సంపత్, ఏంట్రా ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. చూడు డాడీ, వద్దంటే షాపింగ్కి వెళ్తామని ఒకటే గోల చేస్తుంది చైత్ర గారు. అందుకే షాపింగ్ వద్దు, కావాలంటే గార్డెన్లో షటిల్ ఆడమని చెప్పాను అని ఎంతో బుద్ధిమంతుడిలాగా అబద్ధం చెప్పేశాడు కుశాల్. ఆ మాట విని చైత్ర కోపంగా చూస్తే మీనా నవ్వుతూ చూస్తుంది. గుడ్ గుడ్, మంచి పని చేశావు. వెళ్ళండి నాన్న, ఇండోర్లో ఆడండి, అవుట్డోర్లో వద్దు అంటూ చెప్పి వెళ్ళిపోయాడు సంపత్. ఇక్కడ ఇండోర్ అంటే హాల్లో ఆడాలా? అయినా అంత తేలిగ్గా ఎలా అబద్ధం చెప్తావు నువ్వు అని కుశాల్ దగ్గరికి వెళ్ళి, అసలు కడుపుకి అన్నం తింటున్నావా అని అడిగింది కోపంగా చైత్ర. ఆ మాట వినగానే సుజాత కిచెన్ లోంచి బయటికి వచ్చి, ఎందుకు అబ్బాయిని తిడుతున్నావు? నీకు చిన్న పెద్ద లేకుండా పోతుంది. సారీ నాన్న, ఏమనుకోకు. దానికి నోరు పెద్దదవుతుంది, ఎలా వస్తుందే నీకు తెలివి అంటూ తిడుతుంది సుజాత. అది కాదు మమ్మీ, అతను ఈజీగా అబద్ధాలు ఆడుతున్నాడు అని చైత్ర మాట పూర్తి కాకముందే, నువ్వు నోరు మూసుకో, నీ గురించి నాకు తెలీదా అంటుంది సుజాత. It's okay aunty, నేను ఎవరు ఏమన్నా పెద్దగా ఫీల్ అవ్వను, ఎందుకంటే అన్నది మన వాళ్ళే కదా అని ఊరుకుంటాను. పెద్దల పెద్దలంటేనే కాదు చిన్నవాళ్ళైనా నాకు గౌరవం ఎక్కువ. ఆ మాటకొస్తే మా ఇంట్లో నేనే అమాయకుణ్ణి అంటూ ఓవరాక్షన్ చేస్తాడు కుశాల్. అప్పుడే అక్కడికి వచ్చిన శాంతి, ఎవరు నాన్న అమాయకుడు, నువ్వా? అదెప్పటి నుంచి నాన్న? అయినా వాడి మాటలు పట్టుకొని మీరు చైత్రని ఎందుకు తిన్నారు అంటూ చైత్రని దగ్గరికి తీసుకుంది. అది కాదు వదినా అని సుజాత అనగానే, నీకు తెలీదు వదినా, మా ఇంట్లో సకల కళా వల్లభుడు అంటే వాడే. వాడిని అడవిలో వదిలేసినా ఈజీగా బతుకుతాడు, అన్ని కళలున్నాయి వాడి దగ్గర అంటుంది శాంతి. అంతా మీ అభిమానం మమ్మీ, అయినా పిల్లల్ని ఊరికే పొగిడితే గర్వం వచ్చేస్తుంది, అర్థమైందా? మొత్తానికి నాకు ఫాలోయింగ్ ఎక్కువైపోయిందిరా ఇంట్లో. రేపు రేపు నేను నిన్ను అన్నయ్యని కూడా డామినేట్ చేస్తానేమో అని భయంగా ఉంది అంటూ ల్యాప్టాప్ ముందలేసుకున్నాడు కుశాల్. అది కామ్గా వర్క్ చేసుకో చైత్ర, వాడి గురించి వదిలే, మీరు రండి మీకు సున్నుండలు చేసి పెడతాను అంటూ ఇద్దరిని తీసుకుని వెళ్తూ శాంతి కిచెన్లోకి. మరి మాకు మమ్మీ వెనక నుంచి ఇద్దరు ఒకేసారి అరుస్తారు. మిగిలితే ఇస్తాములే అంటూ థంబ్ ఫింగర్ క్రిందికి చేసి చూపించి కిచెన్లోకి దూరిపోతుంది చైత్ర. అప్పటి వరకు రూమ్ నుంచి పిల్లల అల్లరి చూసి మురిసిపోయిన లక్ష్మి బయటికి వచ్చి సోఫాలో కూర్చుంది. కానీ ఎంతసేపు రాజ్ పైనే ఉంది ఆమె మనసు. అప్పుడే అక్కడికి వచ్చిన కిషోర్ దిగులుగా ఉన్న లక్ష్మిని చూసి, ఏమైందమ్మా అలా ఉన్నావు అని అడుగుతాడు. నాకు రాజ్ని సియాని చూడాలని ఉంది, వాళ్ళపై నా మనసు లాగుతుంది, ఇంకా ఎన్నాళ్ళు ఈ వనవాసం అంటుంది లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటూ. అది వినగానే రమా సుజాత బాధగా చూస్తారు. ఆమె మాటలు విని శాంతి, చైత్ర, నీనా బయటికి వస్తారు. అలాగే సంపత్ కూడా. వెంటనే శాంతి లక్ష్మి దగ్గరికి వచ్చి, ఇంకా కొద్ది రోజులు అత్తయ్య, ఇన్ని రోజులు వాళ్ళు విడిపోయారని బాధపడ్డాం, కానీ ఇప్పుడు వాళ్ళు కలిసే ఉన్నారు, ఇక కొంచెం ఓపిక పట్టండి, ఇక వాళ్ళు ఎప్పటికీ ఉండేది ఇక్కడే మీ కళ్ళ ముందే అంటుంది. దానికోసమే నేను బ్రతికున్నానేమో, రాజ్ సియా రాగానే ఈ ఇద్దరు పిల్లలకు కూడా మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసేద్దాం, కిషోర్ సంపత్ ఇక ఆలస్యం చెయ్యకండి అంటుంది. అస్సలు చెయ్యనమ్మా, మాట ఇస్తున్నాను, నువ్వు ఎలా చెప్తే అలానే, నువ్వు అస్సలు దిగులు పడకు, కష్టకాలం అయిపోయి మంచి రోజులు రానున్నాయి మనకు అని కొడుకులిద్దరూ తల్లికి నచ్చజెప్తారు. నిద్ర నుంచి మేలుకున్న సియకి తన వంటిపై బట్టలు అస్తావ్యస్తంగా ఉన్నాయి. వాటిని సరిచేసుకుంటూ పక్కనే చూస్తే మంచి నిద్రలో ఉన్నాడు రాజ్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.